కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులమంటూ ఆదివారం రాత్రి అంబాజీపేట మండలం పసుపల్లి గ్రామానికి చెందిన గంటి కిరణ్పై కొందరు వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గంటి కిరణ్ను సోమవారం రాత్రి అమలాపురం మాజీ ఎంపీ హర్ష్ కుమార్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి సుభాష్కు ఇది మంచి పద్ధతి కాదన్నారు. చిన్న వయసులో మంత్రి అయినందుకు గౌరవాన్ని కాపాడుకోవాలని హితవు పలికారు. అమలాపురం అంటేనే సెంటిమెంట్కు మారుపేరని, ఈ గొడవ పెద్దది కాకుండా పోలీసు యంత్రాంగం తగు చర్యలు తీసుకోవాలని హర్ష్ కుమార్ హెచ్చరించారు. హర్ష్ కుమార్ వెంట దళిత ప్రజా సంఘ నాయకులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఎంతమంది కుర్రోళ్ళు హాస్పిటల్లో ఉన్నారు? ఏ టెక్నాలజీ ఎంతమంది కొట్టారు? ఏం జరిగిందమ్మా? నువ్వు వెళ్ళావు అక్కడికి?
అవును సార్, మామూలుగా వెళ్తున్నాను సార్, వర్క్ పని మీద వచ్చానండి నేను. వర్క్ పని చేసుకుని మామూలుగా అలాగే వెళ్ళిపోదామని వెళ్తున్నాను సార్ నేను అంతే. అలా తాగేసి వచ్చేసి మేము వస్తాను సార్.
ఏం జరిగింది అసలు?
ఏసీ మెకానిక్ చేస్తాను సార్ నేను.
ఏసీ ఏసీలు బాగు చేస్తాం.
ఏసీ మెకానిక్ చేస్తానండి. అవును సార్. నేను బోర్డు పరిచయం మీ బస్ షాప్లో ఇచ్చానండి. వాళ్ళు ఒక అరగంట అయిన మరొకటి లోపల బయటికి మేము ఆగిపోయి వాళ్ళ సైడ్ వేసి వెళ్ళిపోయారండి. నాలుగు బజ్జీలు కొంటే ఆగిపోయామండి. ఆగిపోయి నాకు వచ్చినట్టు వచ్చి మమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతున్నారు అన్నారు. మీరెవరో మాకు తెలియదు మిమ్మల్ని చూసి మేము ఎందుకు నవ్వుతాం అంటే అలా కాదు నవ్వారన్నారు.
అన్నాను అన్నాడు.
నవ్వలేదు అన్నాను. సరే సారీ చెప్పండి అన్నారు. దేనికన్నా అన్నాను. చెప్పని వెళ్ళిపోతాం అన్నారు. సారీ చెప్పేసాను, వెళ్ళిపోయారండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి మేము ఎవరికి వెళ్ళిపోయి మేము సుభాష్ గారి తాలూకు మేము వాళ్ళ పంపించారు కొట్టమని, మేము ఏదైనా కొడతాం, మేము ఏదైనా చూసుకోండి మేము అనేసి అన్నారు. సర్లేండి ఆయన ఎందుకంటే మీరు చేస్తారులేండి, సర్లే సారీ చెప్పండి కదా వెళ్ళిపోండి అన్నాను. ఈ లోపల వెనక నుంచి ఇంకొక వాళ్ళ తాలూకు వచ్చేసి ఇక్కడ మొత్తం కొట్టేశాడండి.
ఇంకేం మాట్లాడలేదు, మాట్లాడుకుని కూర్చోడు.
ఇంకేం మాట్లాడలేదండి, కొట్టేశాడండి. నేను మాట్లాడిన మనోడు ఏం చేశాడంటే మనోడు వెళ్ళి అవతలని కొట్టాడు. మనోడు ఎందుకు కొడుతున్నా, మనోడు తప్పులేదు, మాట్లాడుకున్నాం కదా నేను వచ్చేస్తున్నాను కదా మీరు ఎందుకు వచ్చి కొట్టారు, మీ మనోడు వెళ్ళి వాళ్ళని కొట్టేశాడు. అడిగి ఆడికి కూడా బ్లడ్ వచ్చింది. అలా వచ్చేటండి మనోడు పెద్ద కొట్టుకున్నాం, వాళ్ళ మొత్తం సీరియస్ అయిపోయి ఇంకా వాళ్ళు ఇష్టానుసారం కొట్టారు. మీదకి వచ్చి లోపు కుర్రాళ్ళందరూ వచ్చారు మొత్తం అన్నారు. మీదకి వచ్చి వెళ్తారు పక్కన బజ్జీలు కొండలు ఇలా వచ్చి అడిగారండి ఏంటని.
సుభాష్ పేరు ఎందుకు తీశారు వాళ్ళు?
అది అర్థం కాలేదండి. నేను సుభాష్ రైట్ అన్న కొడుకుని నేను, మీరు ఎవరికైతే ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి అనేసి ఏం ఇంకా
పోలీసులు ఏమైనా కామెంట్ చేశారు?
పోలీసులు నేను మాట లోపల మా నెల తెలిసిన ఉంటే వాళ్ళకి వదలతలేదనేసి మా నెల ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద ఇదే సీరియస్ అయిపోయి ఎవరిసేపు కాకేస్తున్నారు. మీ సుభాష్ ఫోన్ ఎవరు ఫోన్ చేసుకుంటారో చేసుకో. లోపల పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తే కానిస్టేబుల్ వచ్చారు. వచ్చినప్పుడు ఎక్కడ
దాంట్లో వాడు వచ్చి తప్పని కొడిచాడు. ఆ కొడితే వాళ్ళలోనే ఇంకోటి వచ్చి ఆడిని కొట్టాడు.
ఎందుకు అబ్బాయిని కొట్టావని. వెంటనే ఇంకో ఇద్దరు అబ్బాయిని ఇంకా గట్టి కొట్టేసి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కొట్టుకుని రక్తం వచ్చింది, ఈ అబ్బాయిని కొట్టి. అంటే నేను సుభాష్కి చెప్తా ఉన్నాను, సుభాష్ మీ నాన్నగారు నేను స్నేహితులు, నేను ఎంపీ చేసినప్పుడు మీ నాన్నగారు కౌన్సిలర్, నేను చాలా సపోర్ట్ చేసేవాడిని మీ నాన్నగారిని సచిన్ గారు. ఇప్పుడు నువ్వు ఎదిగే క్రమంలో ఉన్నావు, నీకు చాలామంది స్నేహితులు ఉండొచ్చు, బట్ నువ్వు ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ మంత్రిగా ఉన్నావు. You are representing the government. నువ్వు చిన్న వయసులో పెద్ద స్థానానికి వెళ్ళావు, ఎవరు అందుకోలేనంత స్థానానికి వెళ్ళావు, Very short time.
షార్ట్ టైంలో.
భగవంతుడు నీకు అట్లాగా ఒక ఛాన్స్ ఇచ్చాడు, దాన్ని నిలబెట్టుకో. ఇటువంటి నీ పేరు మీద మళ్ళీ ఇటువంటి సంఘటన జరిగితే మట్టుకు అది నీకే మంచిది కాదు. ఇది వార్నింగ్ అనుకో, నువ్వేమనుకో, కానీ it's not good for you.
బాధ్యత గల పెద్దగా
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయక. మొన్న ఒక స్థలం విషయంలో కూడా నీ పేరు చెప్పుకునే వచ్చారు అని తెలిసింది.
అమ్మాయి చిట్టింగ్ కూడా
కాబట్టి ఇంకొక ప్రతి విషయంలో కూడా నీ పేరు చెప్పుకుని కొన్ని దందాలు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది, రౌడీజాలు ఇవన్నీ. ఇది నీకు భవిష్యత్తులో మంచిది కాదు. సో that అది కాపాడుకో, జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే నీ అభివృద్ధికి తప్పకుండా మేము తోడ్పాటు ఇస్తాం. ఎందుకంటే ఎలక్షన్లు అన్నాయి 5 సంవత్సరాలకు వస్తాయి. ఎలక్షన్ అయిన తర్వాత నీకు ప్రజలు, నీ వాళ్ళందరూ సమానమే. ఇటు అన్ని కులాలు, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, కాపులు కానీ అందరూ సమానమే. ఆ దృష్టిలో పెట్టుకుని చూడు. కానీ నేను నా బ్యాచ్ నేను ఇంతకు ముందు ఉన్నట్టు సంకుచిత ధోరణితో మట్టుకు ఆలోచించక, అదే నీకు చెప్తున్నా. పోలీసులు కూడా మరి సరైనగా ప్రవర్తించండి. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు చాలా ముందుగానే, ఎందువల్లంటే ఇక్కడ చాలా క్యాస్ట్ గొడవలు జరిగే పరిస్థితులు ఉంటాయి ఇక్కడ చిన్నది జరిగిందంటే. కాబట్టి పోలీసులు మొగ్గలోనే తెంచేయండి. కాబట్టి ఇటువంటి గొడవలకు ఆస్కారం ఇవ్వకండి, నిష్పక్షపాతంగా ఉండండి పోలీస్ డిపార్ట్మెంట్. ఎందువల్లంటే నేను ఉన్నంతకాలం కూడా ఈ 3 క్యాస్ట్ల వాళ్ళని కూడా దీనికి సబ్ డివిజన్ హెడ్గా ఉండడానికి ఒప్పుకునేవాడిని కాదు, పోలీస్ హెడ్గా. కాబట్టి మళ్ళీ ఆ వాతావరణం తీసుకురండి, ప్రభుత్వానికి చెప్తా ఉన్నాను. ఇది వెరీ సెన్సిటివ్ అమలాపురం. కాబట్టి అమలాపురంలో ఇటువంటి ఏ గొడవలు కూడా జరగనివ్వకుండా చూడమని పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను.
చట్టాన్ని గౌరవిస్తాం.